హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈ ఎపిసోడ్లో శారీస్ చూస్తే మతిపోవాల్సిందేనండి. నిజంగా ఎంత బాగున్నాయంటే శారీస్ అంత బెస్ట్ కలెక్షన్. పులియా కాటన్ అండ్ that మీకు జామ్దాని డిజైన్స్ అనమాట. ఓకే, పులియా కాటన్ మీద జామ్దాని డిజైన్స్. సో ఎంత హైలైట్ ఉందో వీడియో అయితే మాత్రం తీస్తూ ఉంటే శారీస్ మీకు అర్థమవుతుంది ఎంత మంచి డిజైన్స్ వచ్చాయో వీటిలో వచ్చేసి. సో ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్స్ అండి. అండ్ బ్లౌజ్ వస్తుంది, ఈ విధమైన బ్లౌజ్ హ్యాండ్కి ఇలాగ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ లాగా ఇచ్చాడు. ఈ శారీ అంతా కూడా టోటల్గా చూసుకోండి. అసలు ఫాస్ట్గా బుక్ చేసుకున్నాం. సో లిమిటెడ్ స్టాకే వస్- వస్తుంది వీటిలో వచ్చేసి. ఎక్కువ ఎక్కువ స్టాక్ అయితే రావట్లేదు. సో అల్టిమేట్ ఉన్నాయి శారీస్ వచ్చేసి మీకు. ఓకే, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ ఫ్రెష్ మిక్స్ అండి. లాస్ట్ టైం మనం చేసింది ఏంటంటే డ్యామేజ్, ఇవి ఫ్రెష్ మిక్స్ శారీస్ అనమాట. సో సూపర్ ఉంటాయి. అండ్ ఇది పళ్ళు వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. టోటల్ ఎంటైర్ శారీ లుక్ వచ్చేసి ఈచ్ వన్ శారీ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ పడుతుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి ఫాస్ట్గా. మరొక అద్రిపోయే డిజైను చూడండి. ఇది పళ్ళు పళ్ళు హైలైట్ అబ్బా. ఈ శారీస్లో వచ్చేసి ఎంత బాగా నచ్చుతున్నాయంటే నిజంగా. సో మొత్తం వీవింగ్ కాన్సెప్ట్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి బ్లౌజ్ కాంబినేషన్. అలాగే శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధమైన డిజైన్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైనే మేడం ఇవి వచ్చేసి మీకు. ఓకే, సో మంచి ప్రైజెస్లో అయితే వస్తున్నాయండి. పులియా కాటన్ మీద జామ్దాని డిజైన్. మరొక బ్యూటిఫుల్ డిజైన్ కాంబినేషన్ ఈ విధంగా అయితే వస్తుంది శారీ టోటల్. ఇది పళ్ళు వస్తుంది, ఇది శారీ యొక్క డిజైన్ అయితే ఉంటుంది. Okay, entire complex, so entire sari అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడు. సో ఎక్స్ట్రాడినరీ అయితే ఉందండి శారీ. టోటల్ ఓవరాల్ లుక్ అయితే చూసేసుకోండి. జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లో వచ్చేస్తున్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ అండి. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది ఇందులో వచ్చేసి. అలాగే దీనికి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ పార్ట్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. Just only eight double nine అండి శారీ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. ఓకే, ఇది పళ్ళు కాన్సెప్ట్ అనమాట శారీ వచ్చేసి. సో ఇదేమో మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి బ్లౌజ్. అండ్ ఇది మనకి శారీ ఓవరాల్గా వచ్చేసి. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో దీనికైతే కొంచెం అంచుల దగ్గర అయితే ఇట్లాగ వచ్చిందండి, ఫినిషింగ్ లేకుండా వచ్చింది అంచులు అనేది. సో అదర్వైజ్ శారీ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పళ్ళు అయితే ఎస్పెషల్లీ అన్నిట్లో కూడా మనకి హైలైట్ ఆఫ్ the pallus అనమాట. అలాగే బ్లౌజ్ అండి, ఇది blouse concept. And remaining sari అంతా కూడా ఇదిగోండి ఈ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది మీకు. ఓకే, పళ్ళు అంతా కూడా మనకి ఈ డిజైన్లో అయితే ఇచ్చేస్తున్నాడు. Just only eight double nine మాత్రమే శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది ఇందులో వచ్చేసి మీకు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్లో బ్లౌజు. అండ్ రిమైనింగ్ శారీ యొక్క డిజైన్ అంతా కూడా మనకి ఈ కాంబినేషన్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ టోటల్ ఓవరాల్ లుక్. ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ అండి శారీస్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లోనే మనకి సో ఇంత మంచి బ్యూటిఫుల్ జామ్దాని శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. సో వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి, ఎక్కువైతే లేదు.
అలాగే మరొక కాంబినేషన్ అండి, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. ఈ శారీ కూడా మనకి ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడు, హైలైట్ పళ్ళు. అండ్ దీనికి కూడా కాంట్రాస్ట్లో వచ్చింది మనకి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి కాంట్రాస్ట్. మీరు పళ్ళు బ్లౌజులు పెట్టద్దు దయచేసి, శారీ ఫోటో తీసుకొని క్లారిటీగా పెట్టండి. ఓకే, సో అన్నీ మళ్ళీ మేము వెతుక్కోలేమండి, అందుకోసమని చెప్తున్నా. Just only eight double nine మాత్రమే. అలాగే మరొక బ్యూటిఫుల్ జామ్దాని డిజైన్ అనమాట. సూపర్ ఉంది శారీ అయితే. మొత్తం మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి. వీవింగ్, థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్, చాలా సాఫ్ట్ అండ్ జీరో మెయింటెనెన్స్ అండి. సో అంటే జాబ్ హోల్డర్స్కి ఎస్పెషల్లీ చాలా బాగా అవసరం అవుతాయి ఇవి వచ్చేసి. సో ఈవెన్ యంగ్స్టర్స్ కూడా కట్టుకుంటున్నారు మ్యామ్, చాలా బాగుంటాయి, సూపర్. బయట మీకు మామూలుగా అయితే వీటి కాస్ట్ టూ థౌజండ్ వరకు కూడా నడుస్తుందండి ప్రజెంట్ మార్కెట్లో ప్రైస్ వచ్చేసి. ఓకే, జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లోనే మీకు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకో. మరొక అద్రిపోయే కాంబినేషన్, అసలు ఎంత హైలైట్ ఉందో చూసారా. పళ్ళు అయితే అసలు అవసరం అండి, పళ్ళు సూపర్ పళ్ళు అండి, చాలా బాగా నచ్చింది. దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ కూడా ఎంతో బాగా ఇచ్చాడు, బ్లౌజ్ కాంబినేషన్ కూడా. సో చిన్న మిస్టేక్ ఇదిగోండి, దీనిలో వచ్చేసి ఒక చిన్న మిస్టేక్. ఓకే, ఇదండి మిస్టేక్. నైంటీ నైన్ పర్సెంట్ రావండి, ఏదైనా ఒకటి అర వస్తే అడ్జస్ట్ అవ్వాల్సిందే. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్లు అయితే లేవు మేడం. ఓకే, ఈ ప్రైస్కి ఇస్తుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. సో చిన్న చిన్నవంటే అడ్జస్ట్ అయిపోవచ్చు మ్యామ్ హ్యాపీగా. మంచి కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీస్. సో రెండు వేలు రెండు వేల ఐదు వందలు వర్త్ ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. సో మీకు జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లోనే వచ్చేస్తున్నాయండి. సో నచ్చితే అస్సలు మిస్ అవ్వదు. సూపర్ శారీస్, ప్రతి డిజైను ప్రతి కలరు కూడా ఎక్స్ట్రాడినరీ, అద్భుతంగా ఉన్నాయి శారీస్. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది, దీనిలో కూడా మొత్తం వీవింగేనండి. సో అల్టిమేట్ ఉందండి అసలు శారీ రేంజ్ అయితే మాత్రం సూపరు సూపరు. థౌజండ్ పెట్టినా కానీ నడుస్తుందండి నిజంగా చెప్పాలంటే. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. అలాగే శారీ అంతా కూడా ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్, ఒక్క దాన్ని మించింది ఒకటి చూసారా. ఇది కూడా జరీ బోర్డర్, సింపుల్గా చిన్న రిబ్బన్ సైజ్ బోర్డర్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ ఎయిట్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది. మరొక అద్భుతమైన శారీ అండి. సో ఎవరు ఫస్ట్ పేమెంట్స్ వేసేసుకుంటారో వాళ్ళకే ఇవ్వగలనండి. సో పేమెంట్ వేసేటప్పుడు కూడా ఒకటి రెండు సార్లు అడిగి వేయండి, శారీ ఉందా అయిపోయిందా ఏంటి అనేది. ఇన్ కేస్ మీకు పేమెంట్ వేయటం లేట్ అయింది అనుకోండి, సో లేట్ అయినప్పుడు మళ్ళీ మీరు వేసేటప్పుడు, ఇప్పుడు మేము అవైలబిలిటీ చెప్తాము, ఒక గంట తర్వాత మీరు వేద్దామని అనుకున్నప్పుడు మళ్ళీ అడగండి ఉందా అయిపోయిందా మేడం అని చెప్పి. ఉంటే ఉందనంటేనే పేమెంట్ ఫాస్ట్గా వేసుకోండి, ఓకేనా. సో చాలా అంటే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. Just only eight double nine కానీ మనకి ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి Jamdani sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. And next another one beautiful combination. చెప్పాను కదండి, తీసే కొద్దీ ఏదంటారు చూసా, తవ్వే కొద్దీ వస్తూ ఉంటాయి అన్నట్లుగా ఇట్లా మనం తీసే కొద్దీ బోలెడన్ని మంచి డిజైన్స్ అనమాట వీటిని. ఇది పళ్ళు వస్తుంది, ఇదేమో బ్లౌజ్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అయితే ఇదిగోండి ఇలాగ వస్తుంది మునియా బోర్డర్లో. అసలు ఎంత బాగుందో sari, just only eight double నైన్లోనే ఇచ్చేస్తుంది. మరొక అద్భుతమైన డిజైన్, సేమ్ ఇందా గోల్డ్ కలర్ వచ్చింది, ఇది యాష్ కలర్ కాంబినేషన్, పళ్ళు హైలైట్ అనమాట. సో పైతానీ స్టైల్ వస్తుంది. అండ్ బ్లౌజ్ హ్యాండ్కి వచ్చేసి పైతానీ బోర్డర్ ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలాగ వస్తుందండి. ఇది శారీ యొక్క కాంబినేషన్ వచ్చేసి డార్క్ యాష్ కలర్ కాంబినేషన్ అనమాట sari. And just only eight double nine అండి.
సో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ. ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇస్తాడు ఇందులో కూడా వచ్చేసి. ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడండి. ప్రతి దానికి పళ్ళు, బ్లౌజెస్ అన్నీ చూపిస్తున్నా, మళ్ళీ అడగద్దు పళ్ళు పెట్టండి, బ్లౌజ్ పెట్టండి అని. క్లియర్గా వీడియోలోని చూసుకోండి ఫస్ట్. మేము ఇంత కష్టపడి చూపిస్తుంది మీకోసమే కదండి. సో మీరు కూడా కొంచెం లేట్ అయినా సో పర్ఫెక్ట్గా వీడియో చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి దయచేసి. Just only eight double nine మాత్రమే శారీ కాస్ట్. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. అలాగే మరొక అద్భుతమైన శారీ అండి. ఇది పళ్ళు ఇస్తాడు ఇందులో కూడా వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్ బ్లౌజ్. రిమైనింగ్ శారీ అంతా కూడా ఈ డిజైన్ అయితే వచ్చేస్తుంది. టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. Just only eight double nine మాత్రమేనండి. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో this is the pallu concept ఈ శారీ కూడా. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ ఇస్తాడు. అలాగే శారీ అంతా కూడా ఇదిగోండి ఈ డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకి టోటల్ ఓవరాల్గా sari. Just only eight double nine అండి. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది పళ్ళు వస్తుంది. ఇందులో కూడా వచ్చేసి మీకు పళ్ళు కాన్సెప్ట్. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసాడు. సో ఈ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ ఓకే సూపర్ ఉందండి. బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా అక్కడక్కడ rose flower design, flower design కాన్సెప్ట్తో మనకి శారీ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా ఇది కూడా పళ్ళు వచ్చేసి ఇంత హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాన్సెప్టే వచ్చేస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ ఇది హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ పార్ట్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుందండి. దీనిలో కూడా మనకి బ్లౌజ్లో కొంచెం ఎండింగ్లో వచ్చేసి కొంచెం మిస్టేక్, బ్లౌజ్లోనే కాబట్టి కటింగ్లో పోతుంది. సో చూసుకోండి. ఓకే, బ్లౌజ్లో మిస్టేక్ అయితే వచ్చింది. ఎయిట్ డబల్ నైన్ అండి sari cost, eight double nine మా. నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. ఇది కూడా చూడొచ్చు ఇలా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇదేమో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఎక్స్ట్రాడినరీ శారీస్ ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్. సో మరొక బ్యూటిఫుల్ డిజైను. సో ఇది కూడా మనకి పల్లూస్ అనేది హెవీగా ఇచ్చేస్తాడు వీటన్నిటిలో కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఎంటైర్ లుక్ వచ్చేసి ఈ విధంగా సింపుల్గా. సో హైలైట్ పల్లూస్ హైలైట్ అనమాట వీటిల్లో. మరొక అద్భుతమైన డిజైన్ అండి. సో ఇది పళ్ళు వస్తుంది ఈ శారీలో కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ ఇస్తాడు. అలాగే శారీ అంతా కూడా డిజైన్ ఇలా వచ్చేస్తుంది. టోటల్ శారీ లుక్ వచ్చేసి okay, just only eight double nine. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వస్తుంది ఇలా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇంత హెవీ డిజైన్ అయితే వచ్చేస్తుంది దీనిలో కూడా. Okay okay just only eight double nine ఇది కూడా.
మరొక డిజైన్ అండి. సో ఇది కూడా పళ్ళు వస్తుంది. ఓకే, అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్, ఇది బ్లౌజ్ హ్యాండ్కి బోర్డరు. శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఈ డిజైన్ కాన్సెప్ట్లో శారీ అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. మరొకటి పైతానీ స్టైల్ ఉంటుంది చూడండి, ఇది కూడా పళ్ళు. సో చాలా అంటే చాలా బాగుంది, పైతానీ కాన్సెప్ట్ ఇచ్చేసాడు. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా వస్తుందండి బ్లౌజు. శారీ అంతా కూడా మనకి రిమైనింగ్ శారీ అంతా ఈ విధంగా అయితే ఇచ్చేస్తున్నాడు. ఆల్ ఓవర్ శారీ చూడండి ఎంత బాగా ఇచ్చాడు డిజైను. అలాగే మరొక శారీ అండి, మంచి బ్లాక్ కలర్ అండి. సో ఇలా వస్తుంది బ్లాక్ కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. ఇదేమో బ్లౌజ్ అండి. సో ప్యూర్ బ్లాక్ అయితే ఇస్తున్నాడు. ఈ శారీ ఎక్స్పెషల్ ఈ శారీ రెడ్ శారీ ఇన్స్టాలో ఉంది, చూసుకోవచ్చు. వాళ్ళు ప్రైస్ ఎంత పెట్టారో తెలుసా? పద్దెనిమిది వందల రూపాయలు సేల్ చేస్తున్నారు సేమ్ శారీస్. మీకు కావాలంటే ఎవరికైనా కావాలంటే లింక్ కూడా పంపిస్తాను. సో చాలా అంటే మన దగ్గర so very reasonable prices, so same price same saris same qualities వస్తాయి. Just only eight double nine మాత్రమే. సో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, పళ్ళు అయితే హైలైట్. దీనిలో కూడా వచ్చేసి ఈ విధంగా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా చిన్న చిన్న లీఫ్ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఇచ్చాడు. ఇలా వస్తుంది చూడండి, అక్కడక్కడ మనకి లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుంది టోటల్గా. అండ్ బోర్డర్ ఇలా వస్తుంది, టూ సైడ్స్ యాస్టీస్ సేమ్ బోర్డరే. సో మరొక అద్భుతమైన డిజైన్ అండ్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కూడా ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంది శారీ అయితే. అండ్ దీనిలో మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది మ్యామ్. సో దీనిలో కూడా కొంచెం ఇక్కడ ఇట్లాంటివి ఏదైనా ఒకటి అర బై మిస్టేక్ నేను చూపించకపోయినా మీ దగ్గరికి వచ్చాక కనిపించినా కానీ అడ్జస్ట్ అవుతా అనుకుంటేనే తీసుకోండి మ్యామ్, ఓకేనా. సో చాలా చాలా స్మాల్ అనమాట, అసలు రావచ్చు రాకపోవచ్చు కూడా నైంటీ నైన్ పర్సెంట్. ఇది ఫ్రెష్ మిక్స్ అండి మనకు వచ్చింది, ఓకేనా. ఇది శారీ అంతా కూడా design and combination, just only eight double. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అబ్బా సూపర్. పళ్ళు అయితే ఇంత హైలైట్ ఉన్నాయి. అండ్ పళ్ళుకు తగ్గట్టుగా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసాడు. శారీ వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వస్తుంది మనకి. శారీ డిజైన్ వచ్చేసి ఈ కాంబినేషన్ అయితే ఇస్తాడు. ఓకే, మరొక శారీ అండి, ఇది కూడా లోటస్ డిజైన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో అయితే వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. రిమైనింగ్ శారీ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది లోటస్ డిజైన్. ఇంత మంచి కలెక్షన్ చూపించినప్పుడు లైక్ వేసుకోవడంలో తప్పేం లేదు. సో ఫాస్ట్గా లైక్స్ చేసేసేయండి. సో రోజు కూడా మంచి మంచి వీడియోస్ అయితే, సో లేటెస్ట్ డిజైన్స్ మోడల్స్ అయితే వస్తూనే ఉంటాయి. అప్డేట్స్ కావాలనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే మన ఛానల్ని. ఓకే, మరొక శారీ అసలు బ్లాక్ అండి. అసలు ఏముందండి బ్లాక్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. మొత్తం వీవింగేనండి, ప్రింటింగ్ అట్లా అడగొద్దు దయచేసి, అంతా వీవింగ్ కాన్సెప్టే. ఇది పళ్ళు వస్తుంది డార్క్ బ్లాక్. అలాగే బ్లౌజ్ మంచి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది, మంచి బ్లాక్ అండి. బట్ దీనిలో ఎక్కడో చిన్న మిస్టేక్ అయితే ఉంది, డ్యామేజీ. ఎక్కడ ఉంది అది?
చిన్న డ్యామేజ్ అయితే ఉందండి ఈ శారీకి. ఓకే అనుకుంటేనే తీసుకోండి. అసలు ఆ డ్యామేజీ ఏదో ఒక రకంగా మీరు సరి చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది డ్యామేజీ. అసలు ఈ చీర చూస్తే వదిలిపెట్టరు నాకు తెలిసి. ఆ డ్యామేజ్ ఏముందిలే కానీ నిజంగా అసలు అడ్జస్ట్ అవ్వచ్చండి. సూపర్ ఉంది అసలు శారీ. Eight double nine. మరొక అద్భుతమైన డిజైను కాంబినేషన్, ఇట్లా పెద్ద ఫ్లవర్స్ డిజైన్స్ ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. అండ్ కాంట్రాస్ట్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్. ఇది బ్లాక్ కాదండి, యాష్ గ్రే వస్తుంది. కలర్ వచ్చేసి గ్రేష్ కలర్ వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. Eight double nine ma'am sari cost. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ డిజైన్ అనమాట. ఇది కూడా ఇదిగోండి ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్. హ్యాండ్కి బోర్డర్ ఇస్తున్నాడు, ఈ విధంగా ఉంటుంది. Okay, contrast dark colour sari colour combination వచ్చేసి ఇదండి. టోటల్గా మనకి పైన కూడా సేమ్ యాస్టీజ్ డిజైన్ వస్తుంది. ఇదంతా వీవింగ్ వచ్చేస్తుంది. ఎయిట్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ అదే డిజైన్లో ఇంకో colour combination, as it is same design వస్తుంది, కలర్ మారుతుంది అంతే. అండ్ ఇది బ్లౌజ్ ఇస్తాడు దీనిలో వచ్చేసి. రిమైనింగ్ శారీ అంతా ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. Okay, super saris. మరొక అద్భుతమైన డిజైను, ఇది కూడా యాష్ కలర్ కాంబినేషన్కి పైతానీ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. దీనిలో కూడా చిన్న వీవింగ్ డిఫెక్ట్ అండి, అంతే. ఇట్లా వీవింగ్ డిఫెక్ట్ అనేది ఉంది. ఓకే, సూపర్ ఉంది డిజైన్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ పళ్ళు అయితే ఇంకా హైలైట్ చెప్పనవసరం లేదు. సో ఈవెన్ ఇవి మీ డ్రెస్సెస్గా కూడా కుట్టించుకోవచ్చండి. ఇప్పుడు జామ్దానీస్లో బాగా డ్రెస్సెస్ కూడా బాగా వాడుతున్నారు ఆ కాన్సెప్ట్కైనా. సో డ్రెస్సెస్గా కూడా మీరు వాడుకోవచ్చు. మరొకటి రెడ్ కలర్, ఇందులోనే బ్లాక్ వచ్చింది ఇందాక, ఇది రెడ్ కలర్ అయితే వస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన blouse. Remaining sari design combination అంతా కూడా ఇలా వస్తుందండి. సూపర్ అండి శారీ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ మాత్రమేనండి. అదే కాంబినేషన్లో black, same as it is red వచ్చింది, ఇది బ్లాక్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇదిగోండి ఈ కాంబినేషన్లో అయితే ఇచ్చేస్తాడు. ఎయిట్ డబల్ నైన్ మాత్రమే శారీ కాస్ట్. మరొక డిజైన్, ఈ డిజైన్లో కూడా రెండు మూడు కలర్స్ అయితే వచ్చాయి. ఇలా వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడు ఇందులో. బ్లౌజ్ కాంబినేషన్ అయితే మనకి ఇలాగ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. పెద్ద డిజైన్ కాన్సెప్ట్తో మనకి ఈ విధంగా వస్తుంది. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదిగోండి ఇలా పళ్ళు వస్తుంది. దీనిలో వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. Grey colour combination, navy blue లాగా అలా అనిపిస్తుంది. రిమైనింగ్ శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. Okay, and this is the last one. అద్భుతమైన శారీ చూపించేస్తున్న లాస్ట్లో కూడా ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. అండ్ దీనికి తగ్గట్టుగా మనకి బ్లౌజ్. ఎంత బాగున్నాయండి. ఇంత మంచి శారీస్ చూపించినప్పుడు లైక్ చేయాలండి, లైక్ చేయకపోతే పాపం అండి నిజంగా. సో ఎంత బాగున్నాయో చూడండి, సూపర్ అసలు saris. Just only eight double nine మాత్రమే. బ్యూటిఫుల్ కాంబినేషన్స్ మిస్ అవ్వద్దు అసలు.